హలో ఫ్రెండ్స్, ఇది మేము కడుతున్న ఇల్లు అనమాట. టోటల్లీ క్లియర్ అయింది, అంటే మొత్తం కట్టుబడి మొత్తం ఫినిష్ అయిందనమాట. ఇక లోపల గిలాపు, బయట గిలాపు ఉంది. లోపల గాడిలు కొడుతున్నారు ఈరోజు. గాడిలు కొట్టేస్తే ఇక కరెంట్ పైపులు పెట్టేసి, గాడిలు కొట్టేసి పైపులు పెట్టేస్తే తర్వాత గిలాపు చేసేస్తారనమాట. ఇది ముందు ముందు సైడు, వెనక సైడు, పక్కలకి ఇది అనమాట. ఇది వెనక, ఇది ముందు అనమాట. గేట్ వస్తుంది అక్కడ. ఇది ముందు దర్వాజా. పైన చూపిస్తాను మీకు. పైన మంచిగా ఉంది. ఇట్లా ఈ మెట్లు ఇట్టు వచ్చినాయి అనమాట. ఇంత మటుకి ఆ కర్రలు ఉన్న మటుకి ఎలివేషన్ వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. లోపల చీకటిగా ఉంది, మళ్ళా వర్క్ జరుగుతుందని తీయలేదనమాట. ఇది ఫ్రెండ్స్ పైన మెట్లు. ఇసుక మన జల్లెడ పట్టిన ఇసుక పైన మోపించారు. ఇటుక ఇసుక పైన మోపించారనమాట. అది కట్టుబడికి పైన పనికి వస్తుంది అనేసి, గిలాబుకు పనికి వస్తుందని. పైనుంచి చూ చూస్తే మంచిగా పెద్దగా అనిపించినట్టు అనిపించింది నాకు. ఇటు కట్టేసినాక ఎట్టుంటుందో మంచిగానే ఉంది, చాలు సరిపోతుంది. ఇది మెట్లు అన్నమాట కింద దిగడానికి. ఇదిగోండి ఇట్లుంది. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మీకు చూపించలేదు కదా, చూపిద్దామని తీసాను అనమాట. బాయ్.